అమ్మా ఏంటమ్మా ఇక్కడ ఆలే ప్రభావతి గారు ఇక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు jammalamadugu నియోజకవర్గంలో. ఈసారి వాడు గెలుస్తుంది అంటారు ఇక్కడ?
గెలుస్తారు సార్.
ఎందుకు గెలుస్తుందమ్మా?
ఎందుకంటే ఆమె మీద మాకు నమ్మకం ఉంది. మాకు ఏదైనా పని చేస్తా అంటది, మాట మాత్రం తీసేయదు సార్. ఆ నమ్మకంతో మేము చెప్తాం.
ఏ ఏ పని కావాలన్నా చేసి పెట్టేది ఇక్కడ.
ఏ పని కావాలన్నా ఆ చేస్తా అంటది.
ఇంత ఇంతకుముందు మీకు ఇక్కడ ఏమైనా పని ఏం చేసిందమ్మా?
ఆ ఇప్పుడు దర్గా కట్టించింది కదా సార్.
ఇక్కడ దర్గా కట్టించింది.
ఉమ్. ఇంతకు ముందు ఆమె నిలబడతా అన్నప్పుడు ఏదైనా చేస్తా అన్నది, కానీ అప్పుడు ఛాన్స్ లేదు, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది. ఏదైనా చేయవచ్చు అని మేము నమ్ముతున్నాం.
ఛాన్స్ వచ్చింది. ఓకే, ఈసారి మరి ఆవిడ నిలబడుతుంది, ఆవిడకి సపోర్ట్, ఆవిడనే గెలిపిస్తారు మీరు?
ఆ ఎస్ ఆ ఎస్.
ఆవిడకి వేస్తారా? అన్న ఏంటి ఇక్కడ jammalamadugu నియోజకవర్గంలో ఇక్కడ ఆళ్ళే ప్రభావతి గారు ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఆవిడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది?
బాగానే ఉంటుంది. మార్పు అయితే చాలా మార్పు వస్తుంది. ఒక పారి వస్తే మేలు, ప్రజలకు అనేది సేవ అనేది చేసుకోవాలనేది ఉండాది. ఇంకొకటి ఇంకొకటి లంచాలు లేకుండా తీసుకోకుండా చేయాలని ఉండాది.
ఎందుకన్నా ఆవిడ వస్తేనే బాగుంటది మేలు అని ఎందుకంటున్నారు ఇక్కడ?
ఆమె పనులు చేసిన విధానం బట్టి ఉండాది అట్ట.
ఆవిడేంటి మీ మీ గ్రామాలకైనా మంచి చేసింది ఇక్కడ?
బాగా మంచి పనులు చేసింది.
ఏం చేసింది అన్న మీ గ్రామానికి?
ఒక దేవాలయాలు కానీ ఇట ఒక బోళ్ళు కానీ ఇటాటన్నీ మంచి పనులు చేసింది. ప్రతి ఒక్క మనిషి వస్తే నాతో కాదు అనే వ్యక్తి కాదు మేడం, కానీ ఎంతో కొంత వరకు సాయపడతా చేస్తూ వస్తుంది.
చేసిందా? అయితే ఇక్కడ ఆవిడ గెలుస్తుంది ఖచ్చితంగా.
చేస్తా సపోర్ట్ చేస్తా.
ప్రభావతి గారు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నారు, మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఇక్కడ ఎలా ఉండబోతుంది అన్న?
గెలుస్తారు సార్ ఇలా.
ఎందుకన్నా ఎందుకు గెలుస్తుంది ఆవిడ ఇక్కడ?
ఎందుకు వెళ్తారంటే పల్లెలని మొత్తం మైలవరం మండలం అంతా మొత్తం చర్చిలు కట్టడం కానీ, ఒక దర్గా కట్టడం కానీ, ఒక బోర్లు వేయడం కానీ, ఒక దేవాలయాలు కట్టడం కానీ, ఏదైనా కూడా చాలా మంచి పనులు చేసింది కాబట్టి టీడీపీలో ఉండే వాళ్ళు కూడా ఈ ఊళ్ళోకి వచ్చి చాలా మంది సపోర్ట్ ఉన్నారు. అందుకాబట్టి గెలుస్తారు. మేము టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు మొత్తం అంటే పార్టీ తరపునే కాదు, పార్టీ అనేది కాదు, ఆమె మంచి చేస్తుంది. ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఆ అమ్మాయి ఆ పార్టీనే ఒకటే, టీడీపీనే ఒకటే, వైఎస్ఆర్నే ఒకటే, సొంత సొంత దేశం కూడా ఆ అమ్మాయి యాది ఉంటే అదే అభిప్రాయంగా
ఆవిడ ఆవిడ ఇక్కడ పార్టీలతో సంబంధం లేకుండా ఇక్కడ పనిచేసింది అన్న.
చేసింది. పార్టీ సంబంధం లేకుండానే అందరూ చేసింది, అందరూ చేసింది కాబట్టి ఆ అమ్మాయి ఆ పార్టీనే కూడా ఆ అమ్మకు యా పార్టీనే గెలుస్తుంది.
వైసీపీ వాళ్ళకి చేసింది, టీడీపీలో చేసింది,
అమ్మ పార్టీ వర్గం అయితే ఇవన్నీ లే ఇప్పుడు బెచ్చాలంతే.
గెలుస్తుంది. ఆవిడ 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 చూసి వేస్తారా ఓట్లు? ఆవిడ అంత మంచిదా?
ఇండిపెండెంటా ఇండిపెండెంటా కాంగ్రెస్ వైఎస్ఆర్ ఇది అది చూడాలి మనం. ఏ పార్టీలో కూడా ఆమెకు పెంచాలి. ఈ పార్టీ అనేది లే ఆమెకు, ఎక్కడుంటే ఆమెకు గెలుపు.
బాబా ఏంటి ఇక్కడ మరి jammalamadugu నియోజకవర్గంలో ఈసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా ప్రభాత ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది?
గెలిపించాలని మేము ఉండేది.
ఎందుకు ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు ఆవిడ?
మాకు నీళ్లు లేకుండా నీళ్లు వేసింది. ఎప్పటికైనా ఆ అమ్మాయి ఎక్కడ ఏడు చెప్తే ఆ కవులకే వేయాలని మేము రెడీ అయినాం. అది కథ.
ఖచ్చితంగా మీకు నీళ్ళు లేనప్పుడు నీళ్ళు ఇచ్చింది ఆవిడ మరి మీకు.
నీళ్ళు లేనప్పుడు నీళ్ళు ఇచ్చింది. మేము ఆ అమ్మకే మేము ఓట్లు వేయాలని అనుకున్నాము.
మరి ఇంతకుముందు నీళ్ళు ఎక్కడ తీసుకునే వాళ్ళు మీరు?
ఎక్కడ చాలా దూరంగా పోయి తెచ్చుకుంటున్నాం, పనులు విడిచిపెట్టి తెచ్చుకుంటున్నాం. అది కొత్త ఆమె మంచిగా పోయింటే మాకు వేసింది లక్షణంగా. ఇక ఆమెకే మేము ఓటు వేసేది అనుకుంటున్నాము. గెలిపిస్తాం, గెలిపిస్తాం.
గెలిపిస్తారు. మరి రేపొద్దున గెలిస్తే ఖచ్చితంగా ఇక్కడ మంచి చేసిద్ది అంటారా?
మంచిది చేసింది అంటాము, గెలిచిన గంగ అనుకున్నట్టు
మంచి చేసిద్ది అక్కడ.
మాకు మంచి చేసింది, ఆమె గెలుపు.